వింజమూరు నల్లగొండ శ్రీ గుహమల్లేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. పారిశ్రామికవేత్త ఎల్సి కొండారెడ్డి దంపతులు చైర్మన్ కాంతారెడ్డి ఆధ్వర్యంలో రుద్రాభిషేకం, మృత్యుంజయ హోమాలు నిర్వహించారు. భక్తుల కోసం పదహారు రకాల వంటలతో భారీగా అన్నదాన సౌకర్యం కల్పించారు. రాత్రి జరిగిన శివపార్వతుల కళ్యాణాన్ని భక్తులు కనులారా వీక్షించారు. వింజమూరు నల్లగొండ శ్రీ గుహమల్లేశ్వర లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. పారిశ్రామికవేత్త ఎల్సి కొండారెడ్డి దంపతులు చైర్మన్ కాంతారెడ్డి ఆధ్వర్యంలో రుద్రాభిషేకం, మృత్యుంజయ హోమాలు నిర్వహించారు. భక్తుల కోసం పదహారు రకాల వంటలతో భారీగా అన్నదాన సౌకర్యం కల్పించారు. రాత్రి జరిగిన శివపార్వతుల కళ్యాణాన్ని భక్తులు కనులారా వీక్షించారు.
గత రెండు రోజుల నుంచి మరియు ఈరోజు రేపటికి కూడా కొన్ని వేల మంది భక్తులు మా దేవస్థానానికి వస్తున్నారు. పర్టికులర్గా మహాశివరాత్రికి సంబంధించి గత పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి ఘనంగా ఏర్పాటు జరిగి శివాలయాన్ని అభివృద్ధిపరిచి స్వామివారికి సంబంధించినటువంటి అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి, ఇంతకుముందు కళ్యాణం అంటే ఒక నాలుగు వందల ఐదు వందల మంది వచ్చేటటువంటి పరిస్థితి నుంచి ఈరోజు నల్లగొండలో శివపార్వతుల కళ్యాణం అంటే పదివేల పైచీలకు భక్తులు వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేయించుకొని అదేవిధంగా భోజన తాంబూలాలతోటి హ్యాపీగా పోయేటటువంటి పరిస్థితులు మా దేవస్థానం ఈరోజు కనబడుతున్నాయి. ఈ దేవస్థానం చరిత్ర చూస్తే మా లక్ష్మీనరసింహ యొక్క దేవస్థానంలో రాష్ట్ర నలుమూలల నుంచి దేశ విదేశాల నుంచి భక్తులు విరివిగా వస్తుంటారు. స్వామివారికి ఇక్కడికి వచ్చి భక్తులు మొక్కులు చెల్లించుకుంటే తప్పకుండా వారి యొక్క కోరికలు కోరుతాయనే ఒక ప్రగాఢ విశ్వాసం భక్తులు పెరగడంతో గత కొన్ని సంవత్సరాల నుంచి మా దేవస్థానానికి చాలా ప్రదేశాల నుంచి భక్తులు వస్తున్నారు. వస్తున్నటువంటి భక్తులందరూ కూడా దేవస్థానం ధర్మకర్తల మండలి తరఫున ప్రతి శనివారం భోజనాలు, అదేవిధంగా వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఉచిత దర్శనాలు, ప్రసాదాలు సమకూర్చి అన్ని రకాల స్వామివారి కైంకర్యంలో పాల్గొనే విధంగా మేము కృషి చేస్తున్నాం. ఈ దేవస్థాన అభివృద్ధి విషయంలో ఇప్పుడు మేము ప్రజెంట్ ధర్మకర్తలుగా ఉండి కూడా మాతో మా వంతుతో పాటుగా ఇంతకుముందు ఉన్నటువంటి ధర్మకర్తలు కానీ మరి ప్రత్యేకించి ఈ గ్రామ పెద్దలు చాలామంది వాలంటీర్గా వచ్చి దేవస్థాన అభివృద్ధిలో పాల్గొంటున్నారు. మా అందరం కూడా గురువుగా ఉన్నటువంటి మా పెద్ద మనిషి ఓబులరెడ్డి గారు మా అందరిని ప్రోత్సహి మా స్నేహితులుగా ఉన్నటువంటి చాలామంది నరసింహారెడ్డి గారు, సుబ్రహ్మణ్యం, ఓబుల్ రెడ్డి, అదే తిరుపాల్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి గారు, ఇందుమూలంగా మేము సకల భక్తులు తెలియజే విధంగా ఈరోజు సాయంత్రం శివరాత్రి మహోత్సవాల్లో కళ్యాణంలో పాల్గొని స్వామివారి యొక్క ఒక ఆశీర్వాదాలు తీసుకొని స్వామివారి కృప పాత్రలు అని చెప్పి దేవస్థానం తరఫున ధర్మకర్తల తరఫున మేము పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ దేవస్థానానికి సంబంధించి రాబోయేటటువంటి సందర్భంలో మేము చేసేటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలకు భక్తులందరూ కూడా విరివిగా సహాయకంగా సమకూర్చి సమకూర్చి దేవస్థాన అభివృద్ధితో పాటుగా ధర్మం అభివృద్ధి విధంగా అందరూ ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఓం నమః.